కృపాభరితుడైన మా యేసు ప్రభువా, లోకరక్షకుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలము మేమందరము మీ పవిత్రమైన పాదములను సమీపించి మోకరించి నా ప్రభా మీ శిరస్సు మీద మా చేతులుంచి శిరస్సు వంచి మీకు నమస్కరిస్తున్నాము తండ్రి. దయచేసి మమ్మల్ని అంగీకరించుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ కొరకు ఒక బలమైన సాధనములుగా లోకంలో మేము ఉపయోగపడుటకు కృప దయచేయండి. ఎంతో బలహీనమైనటువంటి కార్యాలు మా జీవితంలో ఉంటున్నాయి. ఆలోచనల్లో, చూపుల్లో, ప్రవర్తనలో, తలంపుల్లో మీ రాకడ కొరకు సిద్ధపడటానికి కావలసినంత పరిశుద్ధత మా అందరిలో లేదు ప్రభా. మీరే కనికరించి దానిని ప్రసాదించాలని యేసు ప్రభుల వారి నామంలో మా అందరి కొరకు మేమందరము బ్రతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం మొదటి తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం. మొదటి దిన వృత్తాంతాల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచన ప్రారంభము. ఇది రెండు రోజుల నుండి వాక్యాన్ని చెప్తూ ఉన్నాను. ఈ ప్రకారము దావీదు ఇశ్రాయేలీయులందరి మీదను రాజు అయ్యుండి తన జనులందరికీ నీతి న్యాయములను జరిగించాను. ప్రియులారా, అధికారము ప్రాముఖ్యము కాదు. చాలామంది అధికారంలో ఉన్నారు. ప్రభుత్వ అధికారాలు, పరిపాలనలో అధికారాలు, సంఘాలలో అధికారాలు, కుటుంబంలో అధికారము, ఇలాగా అధికారులు ఉన్నారు. మనకు దేవుడిచ్చిన అధికారమును బట్టి నీతి న్యాయములను జరిగించేవారుగా ఉండాలి. అంతేకాని అనీతి కార్యాలు చేయకూడదు. కొన్ని సంఘాలలో అనీతి కార్యాలు జరుగుతూ ఉన్నాయి. కులాల పేర్లు చెప్పుకుంటూ యేసు ప్రభుల వారిని చాలా ఘనహీనపరుస్తూ ఉన్నారు. యేసు ప్రభుల వారు కులాలు మతాలకు సంబంధించిన దేవుడు కాదు. కులాల పేరుతో సంఘాన్ని రెండు మూడు ముక్కలుగా చీల్చివేస్తూ ఉన్నారు.
బోధించే బోధకుడు తన కులస్తుల పక్షముగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సంఘంలో పక్షపాతము కూడా ఉంది, కులముంది, పక్షపాతముంది. ఆ సంఘంలో ప్రేమ కూడా సంపూర్ణంగా లేదు. ఒక పక్షాన్ని ప్రేమిస్తూ ఉన్నారు. ఈ రీతిగా నీతిని న్యాయములను జరిగించవలసినటువంటి వారు అనీతి పాలు, అన్యాయపు కార్యాలు చేస్తూ ఉన్నారు. కొన్ని సంఘాలలో దైవ సేవకులు వారి హోదాకు తగిన వారితో ఉంటున్నారు. ఆ సంఘంలో ఏండ్ల తరబడి ఉన్న విశ్వాసులు పేదలుగా ఉన్నారు. కానీ వారిని అస్సలు పట్టించుకోరు. వారు ఎదురుపడి రెండు చేతులెత్తి దండ పెట్టినా ఆ అనేసి వెళ్ళిపోతూ ఉంటారు. దయచేసి గమనించాలి. నీతిని జరిగించవలసిన సేవకులు, న్యాయమును జరిగించవలసిన సేవకులు, నీతిని జరిగించవలసిన కుటుంబ యజమానులు, లేక దేశ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులు అనీతి అన్యాయములు చేస్తూ ఉన్నారు. దేవుడు మనల్ని ఆ స్థానములో ఉంచింది ఆ గొప్ప దేవుని పక్షముగా నిలబడి నీతి న్యాయములు జరిగించువారుగా మనం ఉండాలని. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలు నాకు ఏ అధికారము లేదు అనుకుంటే కుటుంబంలో ఒక తండ్రిగా నీకు ఒక అధికారం ఉంది, ఒక తల్లిగా నీకు ఒక అధికారం ఉంది. ఆ కుటుంబంలో నీతి న్యాయములు జరిగిస్తున్నావా? తండ్రిగా అధికారిగా ఉండి నీ భార్యకు నీ పిల్లలకు నీతి న్యాయములు జరిగించే వ్యక్తిగానే ఉన్నావా? లేక వారికి అన్యాయము చేసి అనీతి మార్గంలో నడుస్తూ ఉన్నావా? ఆలోచన చేయి. ఆ కారణాన లెక్కలేనన్ని కుటుంబాలు పాడైపోతూ ఉన్నాయి. పురుషుల అక్రమ సంబంధాలు, పురుషుల త్రాగుబోతుతనం, పురుషుల దౌర్జన్యం, పురుషుల అహంకారము, ఇలాంటి వాటి చేత కుటుంబాలు ఎన్నో విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి. ఆ కారణాన పిల్లలు కూడా భ్రష్టులైపోతూ ఉన్నారు. ఆలోచించండి. ఈ ఉదయకాలమందు దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నది నీతి న్యాయములను జరిగించటానికి. ఆ గొప్ప కార్యాన్ని జరిగించే ఒక వ్యక్తిగా కుటుంబంలోనూ, సంఘంలోనూ, నా ఉద్యోగంలోనూ, లేక పరిపాలనలోనూ నీవు ఉండాలి.
ఆ రీతిగా చేయగలిగితే మన దేవుడు నిన్ను బట్టి నన్ను బట్టి చాలా సంతోషిస్తాడు. మన వద్ద పరాక్రమశాలులు ఉండటానికి ప్రభు సహాయం చేస్తాడు. పెరూయా కుమారుడైన యోవాబు సైన్యాధిపతి అయి ఉండెను అని వాక్యము సెలవిస్తుంది. యో సైన్యాధిపతిగా ఉన్నాడు. ప్రియులారా, యోవాబు అంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, యెహోవా తండ్రి అయి ఉన్నాడు అనేటటువంటి అర్థం. యోవాబు అను మాటకు యెహోవా తండ్రి అయి ఉన్నాడు. అతని చేతికి సైన్యమును అప్పగించాడు. అతడు సైన్యాధిపతి. ప్రియులారా, ఒక సైన్యమును నడపటానికి యోవాబు అంటే యెహోవాయే నా తండ్రి అని ఒక కుటుంబాన్ని నడిపించటానికైనా, ఒక సంఘాన్ని నడిపించటానికైనా, దేశాన్ని లేక రాష్ట్రాన్ని నడిపించటానికైనా దేవుడు నీకు తండ్రి అయి ఉండాలి. ఆ తండ్రి నీకిచ్చే సలహాలు, ఆలోచనలను బట్టి నీవు జీవించాలి, ప్రవర్తించాలి. సైన్యముని ఎలాగా తయారు చేయాలి, సైన్యమునకు సైన్యమును ఎలాగ నడిపించాలి, సైన్యము చేత యుద్ధం ఎలాగ చేయించాలి అనేది యెహోవా నా తండ్రి అనుకున్నటువంటి ఆ యోవాబుకు దేవుడు కృప దయచేశాడు. ఈరోజు చాలామంది కుటుంబాన్ని నడిపించుకోలేకపోతూ ఉన్నారు. చాలామంది నోర్లలో నుండి వినిపించే శబ్దం ఒకటి ఉంది. ఏమిటంటే, రుణస్థులైపోయాం, రుణస్థులైపోయాం, అప్పుల పాలైపోయాము, చాలా పేదరికంలోకి వెళ్ళిపోయాము అనే శబ్దం వినిపిస్తూ ఉంది. ఆ కుటుంబం ఎందుకు అప్పుల పాలయ్యాది? ఆ ఇంటి నాయకుడికి యెహోవా తండ్రిగా లేడు. ఎన్నో సంఘాలు మేము అభివృద్ధి పొందలేకపోతున్నాం, మా సంఘంలో కానుకలు మాకు సరిపోవడం లేదు, మా సంఘంలోకి జనం రావడం లేదు, మా సంఘము చీలిపోతూ ఉంది, చెదరిపోతూ ఉంది అని ఎందుకంటున్నారు? వా ఆ సంఘాన్ని నడిపిస్తున్నటువంటి నాయకునికి యెహోవా తండ్రిగా లేడు.
దేవుని పిల్లలు గమనించాల్సింది. అదే విధంగా ప్రజలను పరిపాలించే నాయకులకైనా అంతే. దేవుడు తండ్రిగా ఉంటే ఆ తండ్రి యొక్క ప్రేమ చేత, ఆ తండ్రి యొక్క సామర్థ్యత చేత కుటుంబాన్నైనా సంఘాన్నైనా దేశమును పరిపాలించు నాయకులకైనా దేవుడు కృపను అనుగ్రహిస్తాడు. దైవ జనాంగమా, ఈ రోజున నా కుటుంబము చెడిపోయాది అనుకునేటటువంటి ప్రతి తండ్రికి, నా సంఘము అభివృద్ధి కాలేదు, నా సంఘంలో నాకు సహాయము లేదు అనేటటువంటి ప్రతి కాపరికి నేను హృదయం విప్పి మాట్లాడుతున్న మాట, తరం నుండి తరం వరకు తరతరాలలో దేవుడై ఉన్న నా ప్రభుల వారు మనందరికీ తండ్రిగా ఉండాలని ఆయన ఆశ. ఈ ఉదయకాలమందు ప్రభుని అడుగు, తండ్రి నీవు నాకు తండ్రిగా ఉండండి, ఈ కుటుంబాన్ని ఎలాగ నడిపించుకోవాలనో నీ కుమారుడైన నాకు నేర్పించండి. ప్రభువా, మీరు నాకు తండ్రిగా ఉండండి, ఒక కాపరిగా ఈ సంఘమును ఎలాగ నడిపించుకోవాలనో నాకు నేర్పించమని కృపగల దేవుని అడగండి. సైన్యములకు అధిపతి అయిన యెహోవా ఖచ్చితంగా నీ కుటుంబాన్ని, మీ సంఘమును, మన దేశమును ఆయన సరైన పద్ధతిలో నడిపించగలడు. మన కుటుంబంలో ప్రవేశించినటువంటి అనేక విధములైన సమస్యలు, సంఘాలలో ప్రవేశ వచ్చినటువంటి అనేక సమస్యలన్నింటినీ సైన్యములకు అధిపతి యగు యెహోవా యుద్ధమాడి వాటిని ఓడించి కుటుంబాల్లో, సంఘాల్లో, దేశంలో నుండి తరిమివేయగలడు. ఆయన నామము చాలా గొప్పది. యేసు నామంలో ఆ గొప్ప కార్యము మనందరిలో జరిగించును గాక. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, పదహైదవ వచనంలో ఒక మాట చెప్పాను.